అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హైదరాబాద్లో కాల్పులు నగరాన్ని ఉలిక్కిపడేలా చేశాయి. ప్రైవేటు ట్రావెల్స్ మేనేజర్పై దుండగుల కాల్పులు కలకలం రేపింది. కాల్పులు జరిపిన వారిని బీదర్ ఏటీఎం దొంగల ముఠాగా పోలీసులు తేల్చారు. ఉదయం సినిమాస్టిక్ స్టైల్లో బీదర్లో భారీ దోపిడీకి పాల్పడ్డారు దొంగలు. ఏటీఎంలో డబ్బులు నింపేందుకు వచ్చిన వాహనంపై కాల్పులు జరిపి ఇద్దరు గార్డులను చంపి సొత్తు ఎత్తుకు వెళ్లారు. హైదరాబాద్ నగరంలోని అఫ్జల్గంజ్లో గురువారం రాత్రి కాల్పులు కలకలం రేపాయి. కర్ణాటకలోని బీదర్లో గురువారం ఉదయం ఏటీఎం డబ్బును దోచుకున్న దొంగలను పట్టుకునేందుకు అక్కడి పోలీసులు హైదరాబాద్ వచ్చారు. అఫ్జల్గంజ్లో పోలీసులను చూసిన దొంగలు వారిపై కాల్పులు జరిపారు. అనంతరం స్థానికంగా ఉన్న ట్రావెల్స్ కార్యాలయంలోకి వెళ్లిన దొంగలు ట్రావెల్స్ మేనేజర్ పైన కాల్పులు జరిపారు. బ్యాగుల్లో డబ్బులు ఉండటాన్ని ప్రశ్నించడంతో దొంగలు ట్రావెల్స్ యజమాని పైన కాల్పులు జరిపారు. ఆయన స్వల్ప గాయాలతో ప్రాణాలతో బయటపడ్డారు. ఆ తర్వాత దొంగలు అక్కడి నుంచి పరారయ్యారు. హైదరాబాద్ ఈస్ట్ జోన్ డీసీపీ ఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. ఈ క్రమంలో కాల్పులకు పాల్పడిన నిందితుల కోసం హైదరాబాద్ నగర వ్యాప్తంగా తనిఖీలు చేస్తున్నారు. బీదర్ దొంగల ముఠా కోసం ఎనిమిది పోలీస్ ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. నిందితులు ఛత్తీస్గఢ్ రాయ్పూర్కు చెందినట్లు పోలీసులు గుర్తించారు. అడ్డదారులలో రాయ్పూర్ పారిపోయినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. అఫ్జల్గంజ్ నుంచి ట్యాంక్ బండ్ వరకు ఆటోలో వెళ్లినట్లుగా సీసీ కెమెరాల ద్వారా గుర్తించారు. అక్కడి నుంచి ఎటువైపు వెళ్లారని పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటి వరకు వందకి పైగా సీసీ కెమెరాలను పోలీసులు జల్లెడ పట్టారు. ట్యాంక్ బండ్ నుంచి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వెళ్లి ఉంటారని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కర్ణాటకలోని బీదర్లో శివాజీ చౌక్లోని ఓ ఏటీఎం కేంద్రంలో డబ్బులు పెట్టేందుకు వచ్చిన సిబ్బందిపై దొంగలు కాల్పులకు పాల్పడ్డారు. టూ వీలర్ పైన వచ్చిన ఇద్దరు కాల్పులు జరపగా భద్రతా సిబ్బంది ఒకరు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో వ్యక్తి ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. ఇక దుండగులు ఏటీఎం డబ్బును బ్యాగులో వేసుకుని ద్విచక్ర వాహనం పైన అక్కడి నుంచి పారిపోయారు. ఇందుకు సంబంధించిన వీడియోస్ గురువారం సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
ఇక అక్కడి నుంచి మధ్యాహ్నం సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి హైదరాబాద్ అఫ్జల్గంజ్ రోషన్ ట్రావెల్స్లో టికెట్లు రాయపురాకు బుక్ చేసుకున్నారు. తిరిగి సాయంత్రం ఏడు గంటలకు ట్రావెల్స్ ఆఫీస్ వద్దకు వచ్చారు. అక్కడ నుంచి వారిని మినీ బస్సులలో బస్సులు ఆగే పాయింట్ వద్దకు తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు. అయితే ఇదే సమయంలో ట్రావెల్స్ సిబ్బంది అనుమానంగా ఉన్న బ్యాగ్ చెక్ చేయడానికి ట్రై చేశారు. అయితే వారు డబ్బులు తీసి ట్రావెల్స్ సిబ్బందికి ఇవ్వడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలోనే అదే మినీ బస్సులో ఉన్న కర్ణాటక పోలీసులు తాము పోలీసులమని ట్రావెల్స్ సిబ్బందికి చెప్పారు. దీంతో తత్తరపాటుకు గురైన దొంగలు బ్యాగ్లో నుంచి తుపాకీ తీసి కాల్పులు జరిపారు. దీంతో మేనేజర్ జహంగీర్కు పొత్తి కడుపుతో పాటు కాలికి గాయాలయ్యాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.